Nellore జిల్లా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు వర్చువల్గా ప్రారంభించారు. మంత్రి నారాయణ, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ ఫిషింగ్ హార్బర్ కావలికి మణిహారం కాబోతుందన్నారు. ఏడాదికి 45,000 టన్నుల మత్స్య సంపదను సముద్రం నుంచి వెలికి తీస్తారని అన్నారు. త్వరలోనే రామాయపట్నం పోర్టు పూర్తవుతుందని, దీనితో కావలి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లాలోని 60,000 మత్స్యకార కుటుంబాల జీవితాలలో ఒక పండుగ. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్ ద్వారా ఈ రోజున కావలిలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించడం జరిగింది. త్వరలోనే అన్ని కార్యక్రమాలు కూడా జువ్వలదిన్నె హార్బర్ నుంచి మత్స్యకారు సోదరులు చేపని పట్టుకునేదానికి, సముద్రంలోకి వెళ్ళేదానికి అన్ని అనుమతులు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మత్స్యకారు సోదరులు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, వారి జీవితాలన్నీ కూడా ఆనందమయం కావాలని, ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి వలసలకు వెళ్ళి బతికేటట్టు కాకుండా కావలి జువ్వలదిన్నె హార్బర్లోనే వాళ్ళందరూ కూడా చేపలు పట్టుకునేటట్టుగా సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో
అనంతపురం జిల్లా